మన బెట్టింగ్లు కాసే ఎమ్మెల్యే ఆయన సపోర్ట్గా ఉండే ఆయన కూడా నా అభిమాని మన anil yadav గారు. నన్ను 2-3 సందర్భాల్లో కలిశాడు. అన్న నేను మీ అభిమాని అన్న అంటే నేను ఒకటే చెప్పాను, అనిల్ మీరు నా అభిమాని అయితే మీరు బెట్టింగ్లు మానేయండి అని చెప్పాను. మీ స్నేహితులను ఎమ్మెల్యే చెప్పండి, బెట్టింగ్లు తప్పు అలా చేయకూడదు, మీరు ప్రజాప్రతినిధులు. మరి వినప్పుడు నా అభిమానులు అయితే నాకేంటి, మరి జూదం ఆడేవాళ్ళు నా అభిమాని అయితే నాకు ఇష్టం లేదు నాకు. అంటే మీరేమో జూదాలాడి బెట్టింగ్లాడి ఏదనంటే నన్ను తిడతారా? కాకుండా అరే జూదాలాడి మన ఎమ్మెల్యేకే పెన్షన్లు వస్తూ ఉంటాయి, వాళ్ళకి జూదాలు ఆడుతున్న ఎమ్మెల్యే సపోర్ట్ చేసినందుకు anil yadav గారికి పెన్షన్లు వస్తాయి. అరే మన అందరికీ అన్నం పెట్టే రైతన్నకి పెన్షన్ లేవు. మొట్టమొదటి పెట్టబోయే సంతకం రైతన్నకి ఆ నెలకి 5,000 రూపాయల పెన్షన్ పథకాన్ని మొట్టమొదటి సంతకం పెడదాం. మన జీవితాలతో జూదం ఆడే వ్యక్తుల్ని ఎమ్మెల్యేలుగా ఎన్నుకుంటే ఈ రోజున పోలీసు వాళ్ళు చొక్కాలు పట్టుకున్నారు, రేపొద్దున మన ఇళ్ళలోకి వచ్చి మన తమ్ముళ్ళు చొక్కాలు పట్టుకుంటారు. ఆలోచించుకోండి. మనం 2009లో ఇది మనం గెలిచిన సీట్, ఇది మన నెల్లూరు. 2019లో గెలిచి చూపిద్దాం వీళ్ళందరికీ.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం 123 Nellore YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.